శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానిమ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం దిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. సాయి జ్యోతిష్యవాణి కార్యక్రమానికి శుభస్వాగతం. ముందుగా చర్మ సంబంధమైన కొందరు చర్మ సంబంధమైన సమస్యలతోటి ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే శరీరం మీద నల్లని మచ్చలతోటి. అటువంటి వారు ఈ యొక్క చర్మ సంబంధమైన ఎటువంటి రుగ్మతలు తొలగిపోవాలన్నా కూడా తాంత్రిక పద్ధతిలో ఒక చక్కని విషయాన్ని తెలియజేయడం జరిగింది. ప్రధానంగా మీరు దానికోసం చేయవలసిందల్లా మీ దగ్గర ఏదైనా సరే రత్నాలు లేని, అంటే బంగారు ఉంగరం ఏదైనా, బంగారంతో చేయబడిన వస్తువు ఏదైనా ఉంటే, అంటే దానికి ఎటువంటి స్టోన్స్ ఉండకూడదు. ఆ యొక్క వస్తువును వాటర్లో ఉంచి ఆ నీటిని ప్రతినిత్యము కనుక సేవిస్తూ ఉన్నట్లయితే సకాలంలో చర్మానికి సంబంధించిన ఎటువంటి రుగ్మతలు ఉన్నా కూడా తొలగిపోతాయి. సంపూర్ణమైన మేని కాంతితోటి, అంటే కాంతివంతమైన శరీరాన్ని, చర్మాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తాంత్రిక పద్ధతిలో ఈ యొక్క సూక్ష్మ విధానాన్ని, అంటే తాగే ప్రతిసారి, లేదంటే మీరు రేపు ఈ నీటిని వాడుకుంటామని చెప్పేసి సపరేట్గా మీకు కొంత నీటిని ఏర్పాటు చేసుకుని అందులో బంగారు వస్తువును ఉంచేసి మరుసటి ఉదయాన్నే తీసేసి బంగారు వస్తువుని తీసేసి ఆ నీటిని మీరు ఆ రోజు డైలీ ఇలా వాడుకునేదానికి ప్రయత్నం చేయండి. అలా ఎవరైతే వాడతారో ఆరోగ్యరీత్యా చర్మ సంబంధమైన సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, కాంతివంతమైన చర్మాన్ని పొందేందుకు అవకాశాలు కలవు. కాబట్టి ఈ యొక్క విధానాన్ని ఆచరించి ఆనందకరమైన జీవితాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.